Gopinath మరణానికి కేటీఆరే కారణం. ఇక ప్రచారంలో బండి సంజయ్ అంటే, బండి సంజయ్ రాలేదబ్బా, ఇంకా రాలేదబ్బా ప్రచారానికి అనుకున్నాం. ఇక వచ్చి ఏం మాట్లాడుతూ చూసింది. ఇక ఆఖరికి ఆయన మరణాన్ని కూడా పాలిటిక్స్ చేస్తారు. ఏమంటాడు? గోపీనాథ్ మరణానికి కేటీఆరే కారణం అంట. ఏం మాట్లాడుతాడో ఏం అర్థం కాదు బండి సంజయ్ అసలు. రేవంత్కు రోషం పౌరుషం ఉంటే ఎంక్వైరీ జరపాలి, ప్రజలు చస్తున్నారని కేసీఆర్ మళ్ళీ సీఎం అవుతాడట. ప్రజలు చస్తున్నారా అని కేసీఆర్ మళ్ళీ సీఎం అవుతాడంట. కవిత మీ అన్న బాబాయ్ కొడుకుతో జాగ్రత్త, టోపీ పెట్టుకుంటే పరిస్థితి వస్తే తల నరుక్కుంటా. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ అంటూ చూస్తాను. ఇక బండి సంజయ్ వస్తాడు. ఇక ఇట్లా ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిపోతుండే. ఇక ఈ టోపీ పెట్టుకుంటే ఏడట తల నరుక్కుంటాడు. ఇక నరుక్కో మరి ఎవడొద్దంటుండే. ఇక ఆపుతున్నాడు నిన్న ఎవడైనా. అరే ఎవరు సాంప్రదాయాలు వాళ్ళే అండి. ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు హిందూయిజంలో ఉన్నా కానీ అంటే ఇతర మతాలను గౌరవించొద్దా? తప్పే ఉందండి. ముస్లింలనైనా, క్రిస్టియన్లైనా, బౌద్ధులనైనా, జైనులనైనా ఎవరి మతాలను వాళ్ళని గౌరవించాలి, ఎవరి ఆచరణను వాళ్ళని గౌరవించుకోవాలి. టోపీ పెట్టుకో నీకు ఇష్టం లేకపోతే నువ్వు పెట్టుకోక, నేను ఎవడు బలవంతం చేస్తుండా? ఓ పెట్టుకో అంటున్నా నిన్ను. సో ఇది వార్త. ట్విట్టర్ టెల్లును లోపలేసి థర్డ్ డిగ్రీ చేసి విచారణ జరపాల్సింది అంటుండవు. ఇప్పుడు ఒక విషయం, మరి కాళేశ్వరం అవినీతి మీద సిబిఐ ఎంక్వైరీ కోసం మీకే ఇచ్చింది కదా రేవంత్ రెడ్డి, మరి మీరు దాని మీద ఏం చేస్తారు? ఏది మీ విచారణ ఏది దాని మీద? ఎక్కడ చేసినావు? ఫార్ములా ఈ రేస్ కారు గవర్నర్ సంతకం పెట్టా ఆయన విచారణ జరుపుతాం కేటీఆర్ అంటే ఇంతవరకు సంతకం పెట్టలేదు దాని మీద. అదేంది మరి? అంటే ఎవరు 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 లోపాయకార ఒప్పందం జరిగినట్టు? అంటే బీఆర్ఎస్ బీజేపీ మీ ఇద్దరు లోపాయకార ఒప్పందం మీ జరిగినట్టే కదా, స్పష్టమవుతుంది కదా ఇక్కడ. సరే, లేటెస్ట్గా మాగంటి గోపినాథ్ తల్లి కూడా ఆరోపణలు చేస్తా ఉంది, మమ్మల్ని చూడనీయలేదు, లోపలికి పోనీయలేదు, విదేశాల్లో ఉన్న కేటీఆర్ వచ్చేంత వరకు కూడా మమ్మల్ని అనుమతి ఇవ్వలేదు, మాగంటి గోపినాథ్ చూడడానికి హాస్పిటల్ లోపలికి పోనీయలేదు అని చెప్పి ఒక కోణంలో అయితే కొంత ప్రచారం అయితే జరుగుతూ ఉన్నది. సో దేనికి కారణము, ఎందుకు చూడనీయలేదు, ఏమన్నా బినామీ ఆస్తులు ఏమన్నా ఉన్నాయా, ఏది కోణంలో కూడా ఆమె ఫిర్యాదు చేస్తూ ఉంది. ఆ విధంగా కూడా కొంత విచారణ అయితే జరుగుతూ ఉంది. సో ఆ సందర్భంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మనం చూస్తూ ఉన్నాం.